modi ప్రధానమంత్రిగా 2 టర్ములు అయిపోయింది. 10 ఏళ్ళు గడిచిన తర్వాత మూడో టర్ము ఎన్డీఏ సర్కారులో మళ్ళీ ప్రధానిగా ఉన్నాడు. ఈ సందర్భంలో modi పాలనలో మనం సాధించిన విజయాలు, అదేవిధంగా జనానికి చేసిన మేలు, దేశానికి ఒనగూరిన సౌకర్యాలు, ఇట్లాంటి అనేక విషయాల మీద వాళ్ళు ఇచ్చిన హామీలు, నెరవేర్చినవి అన్నిటి మీద కూడా మాట్లాడుకోవడానికి మన స్టూడియోలో KVSN Raju గారు ప్రముఖ విశ్లేషకులు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే రాజు గారు.
నమస్కారం.
modi ప్రధానిగా 10 ఏళ్ళు విజయవంతంగా పూర్తయిన తర్వాత మూడోసారి కూడా అధికారంలోకి వచ్చి 11వ ఏట కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఆ 2 టర్ముల కాలానికి ఈ మూడో టర్మ్ కాలానికి ప్రధానంగా వచ్చిన తేడా ఏంటి, మీరు గమనించిన విషయం ఏంటో ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్పండి.
modi గారు మొదటిసారి ప్రధాని అయింది 2014 ఎన్నికలు.
అవును,
అప్పుడు బీజేపీకి వచ్చిన సీట్లు 282 సీట్లు. 282 సీట్లు ఎందుకు అని అంటే, బీజేపీ ఏ ఇతర పార్టీ మీద ఆధారపడకుండా తన సొంత బలంతో పార్టీ ప్రభుత్వంగా ఏర్పరచుకోవడానికి కావాల్సిన సంఖ్యాబలం వచ్చింది 2014లో.
మొదటిసారి. అవును
2019 వచ్చేటప్పటికి ఆ బలం పెరిగింది.
అవును.
282లో 302 అయింది. అందువల్ల 10 ఏళ్ళు modi పాలన, 11 ఏళ్ళు టెక్నికల్గా మనం అనుకున్న ప్రధానమంత్రిగా modi గారు 11 ఏళ్ళు పూర్తి చేశారు. ఇంకో 4 ఏళ్ళు అధికారంలో ఉంటారు.
అవును,
నెహ్రూ గారి తర్వాత వరుసగా మూడోసారి ఎన్నికల్లో గెలిచిన ప్రధాని ఈయనే.
ప్రధాని. అవును.
అవన్నీ కరెక్టే. కానీ ఒక కీలకమైన తేడా ఏముంది అని అంటే, మొదటి 2 టర్ములు నేను చెప్పినట్టు అది బీజేపీ ప్రభుత్వం ఏమనుకున్నా, ఇంకా మాట్లాడితే modi గారి ప్రభుత్వం, modi ఏకపక్ష ధోరణి, ఇవన్నీ మీకు ఉన్నాయి.
ఓకే. modi సార్.
అందుకే వాళ్ళు ఏ స్థాయికి వచ్చారు అని అంటే, మేము 400 సీట్ల పైన గెలుస్తాం, 370 సీట్లు మా బీజేపీకే వస్తాయి, మేము 100 రోజుల ప్రణాళిక కూడా తయారు చేస్తున్నాం అని ఎన్నికల ముందు ప్రచారం చేశారు. అవన్నీ చూసినవే. కానీ ప్రజలు modiకి గ్యారంటీ అని ఏదైతే మూడోసారి పార్టీని కూడా పక్కన పెట్టి modi గారు ముందుకొచ్చారో అది ప్రజలు విశ్వసించలేదు, ప్రజలు దానికి ఆమోదం తెలపలేదు. అది 10 ఏళ్ళు. అందుకే modi గారు 10 ఏళ్ళు ఒక బీజేపీ పార్టీగా లేదు, modi గారి స్టైల్లో పాలన సాగించారు. కానీ ఇప్పుడు 1 ఇయర్ నుండి చేస్తున్న పాలన చూస్తే అది మిత్రపక్షాలతో మాటలు. అలాగే గత 2 లోక్సభల్లో లేని కీలకమైన మార్పు వచ్చింది ఏంటి అని అంటే, గత 2 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కి కానీ ఇతర పార్టీలకు కానీ ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు.
ఓకే.
అది ప్రభుత్వం కూడా ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
లేకపోయినా సీట్లు వాళ్ళకి అంత లేకపోయినా ప్రభుత్వం ఇవ్వచ్చు, కానీ ఇవ్వలేదు.
ఓకే. హ్మ్.
కానీ ఈ మూడోసారి 2024లో జరిగిన ఎన్నికల్లో modi గారిని తిరస్కరించడమే కాకుండా, సీట్లు తగ్గించడమే కాకుండా ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఖచ్చితంగా ఉండాలి అని హోదా ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది కూడా మార్పు కనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు 400 సీట్లు అడిగిన బీజేపీ పార్టీకి 240 సీట్లకే జనం పరిమితం చేయడం వల్ల సాధించిన విజయం అంటారు ఇవన్నీ.
అది ప్రజల విజయం.
ఆ!
ఎందుకు అని అంటే, ప్రజల విజయం అని ఎందుకు చెప్తున్నాను నేనంటే, 2 టర్ములు modi గారిని చూశారు,
హ్మ్. హ్మ్.
modi గారు చేసిన పనులు చూశారు.
హ్మ్.
ప్రజలు జీవితాల్లో ఏమైనా మార్పులు వచ్చాయి అని అంటే హంగామా జరిగింది, ఆర్భాట ప్రచారం జరిగింది తప్ప, ఒక మాటలు వచ్చాయి తప్ప చేతల్లో ప్రజలకు ఎటువంటి,
హ్మ్. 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 ఇప్పుడు మీరు చేతుల్లో ఏం లేదు అని అర్థంలో మాట్లాడతారు. 25 కోట్ల జనాభాని పేదరికం నుంచి బయటేయడం విజయం కాదా?
modi గారి మాటల్లోనే అది ఉంది. మన దేశ జనాభా 140 కోట్లు, అందులో పేదరికం మీకు ప్రపంచంలోనే హయ్యెస్ట్ పేదరికం భారతదేశంలో ఉందన్నది కూడా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈయన 25 కోట్ల మందిని నేను పేదరికం నుండి బయటికి తీసుకొచ్చానని చెప్పానని అది 3 ఏళ్ల క్రితమే ప్రారంభ చాలా ఆర్భాటంగా దేశం అంతా ప్రచారం చేశారు.
అది నిజం కాదా?
అది నిజం కాదు అని modi గారే చెప్పారు.
ఎప్పుడు? ఎక్కడ?
మేము
హ్మ్.
భారతదేశంలో 80.1 కోట్ల మందికి ఫ్రీ రేషన్ మేము ఇస్తున్నాం అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రీ రేషన్ ఎవరికి ఇస్తారు?
హ్మ్.
పేదలకి. మరి పేదరికం తగ్గితే 25 కోట్ల మందిని పేదరికం నుండి బయటికి తీసుకొస్తే మరి రేషన్ 80.1 కోట్ల మందికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది modi గారు చెప్పింది, ప్రభుత్వం చెప్తుంది, బీజేపీ చెప్తుంది, బీజేపీ మంత్రులు చెప్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
మీరు ఇవి ఎక్కడి నుండో తీయక్కర్లేదు.
హ్మ్.
నెక్స్ట్ modi గారు చెప్పిన మాటలు మళ్ళీ పాతవే చెప్పొచ్చు.
హ్మ్. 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 ఓకే.
ఎన్నికల్లో ఆయన వాగ్దానాలే తప్ప అమలు అన్నది కానీ వాటి గురించి ఆలోచన కానీ ఎన్నికల తర్వాత చేయటం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది స్పష్టంగా కనిపిస్తుంది.
మీరేమో మేలు చేయట్లేదు, ప్రజలకు అవసరం ఉన్నాయి చేయట్లేదు అనే అర్థంలో చెప్తున్నారు. అసలు ఇప్పుడు మూడోసారి గెలిచినాక జనానికి అవసరం ఉన్న కులగణన కూడా చేపడతామని చెప్పాడు కదా! అది జనానికి మేలు చేసే నిర్ణయం కదా!
అదే మార్పు.
హ్మ్.
నేను అందుకే 10 ఏళ్ల పాలన
హ్మ్.
ఏడాది పాలన రెండు డిఫరెన్షియేట్ చేసి చూడాలి అని చెప్తున్నాను.
అవును. దాని హ్మ్.
మరి ఇదే కులగణాన్ని దేశమంతా ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల్లో ప్రచారంలో పెడితే modi గారు ఏం మాట్లాడారు?
హ్మ్. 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 ఏం మాట్లాడారు?
బీజేపీ పార్టీ ఏం మాట్లాడింది?
హ్మ్.
కులగణన వలన దేశ విభజనకి గురయ్యే పరిస్థితి వస్తుంది, ప్రజల్లో అటువంటి ఇబ్బందులు వస్తాయి, ప్రజల్లో అటువంటి వైషమ్యాలు వస్తాయని చెప్పి మాట్లాడారు.
హ్మ్.
అంటే కులగణనకు అనుకూలమా వ్యతిరేకమా? ఎన్నికల్లో జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు మార్పు వచ్చింది?
ఎందుకొచ్చింది?
ఎందుకు అని అంటే 3 రాష్ట్రాలు కులగణన చేశాయి,
హ్మ్.
బీహార్ కానీ, మన తెలంగాణ కానీ, కర్ణాటక కానీ.
హ్మ్.
ఎన్నికల ముందు దేశమంతా ప్రచారం అయింది.
హ్మ్.
నెక్స్ట్ మీకు బీజేపీ పాలన కాదు ఇది, ఎన్డీఏ పాలన.
హ్మ్. హ్మ్.
modi గారు ఏకపక్షంగా నిర్ణయించలేరు. ఇప్పుడు వాళ్ళ స్వపక్షంతో పాటు ఎన్డీఏ మిత్రులతో మాట్లాడాలి, వాళ్ళ ఒత్తిడి.
హ్మ్. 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 హ్మ్.
ఇదే మీకు మార్పు.
హ్మ్.
1 ఇయర్లో, ఈ 1 ఇయర్లో మార్పు ఏంటి అని అంటే modi గారి ఏకపక్ష పాలనకి ప్రజలు అడ్డుకట్ట వేయడమే విజయం.
హ్మ్. ఓకే.
అందులో భాగమే ప్రజలకు అనుకూలమైంది, ప్రజలు కోరుకున్నది జనగణన, కులగణన.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల అనేక విషయాలు బయటకు వస్తాయి.
అసలు జనగణనతోన ప్రజలకు ఒరిగేదేందో చెప్పండి?
జనగణన వలన భారతదేశంలో మొత్తం లెక్క వస్తుంది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు వస్తాయి, సామాజిక స్థితిగతులు వస్తాయి, సామాజిక స్థితిగతులు వస్తాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే మీరు 2021లో మనకి ఇబ్బంది ఏముంది?
ఓకే.
ఎందుకు జనగణన చేపట్టలేదు? అసలు ఎన్నికల సందర్భంగా మేము అసలు సెన్సస్ గురించి అసలు మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
2024 ఎన్నికల్లో జనగణన ఎప్పుడు చేస్తామని చెప్పలే. అప్పటికే మూడు సంవత్సరాలు గడిచింది.
హ్మ్.
భారతదేశ చరిత్రలో మీకు జనగణన జరగకపోవడం అన్నది మొదటిసారి జరిగింది 2011 తర్వాత.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏ పరిస్థితుల్లో ఉన్నారు?
హ్మ్.
అట్లాగే దానికి యాడింగ్ ఏం చెప్పారు?
హ్మ్.
కులగణన చేపడితే ఓబీసీ ఇతర తరగతుల వాళ్ళు ఏమున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళకి ఏం కావాలి.
అవును.
అందుకే వాళ్ళ ప్రధాన డిమాండ్ 50% రిజర్వేషన్ కూడా తీసేయాలి అని చెప్పి కాంగ్రెస్ అది మాట్లాడింది.
హ్మ్.
ఇప్పుడు కులగణన కూడా చేపట్టడం అన్నది ఒక మార్పు. అది అంటే ఏకపక్ష ధోరణి నుండి మీకు ఇప్పుడు పార్టీలతో సంప్రదించవలసిన పరిస్థితి, ప్రతిపక్ష పార్టీలతో సంప్రదించవలసిన పరిస్థితి, వాళ్ళ డిమాండ్లు కూడా కొన్ని చేర్చవలసిన పరిస్థితి ఇది ఏర్పడింది.
హ్మ్.
ఇది మార్పు.
ఇప్పుడు modi ఉగ్రవాదులకు తగిన బుద్ధి చెప్తాం, వాళ్ళని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టేది లేదని గతం నుంచి నిజమైన దేశభక్తుడిగా 2014 నుంచి కూడా ప్రతి ఎన్నికల టైంలో చెప్తున్నారు. అది అన్నమాట నిలబెట్టుకున్నాడు కదా! మొన్న ఉగ్రవాదులకు బుద్ధి చెప్పారు కదా! దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఉగ్రవాదులకి బుద్ధి చెప్తే ఆ ఘటనే జరిగింది ఎందుకు?
హ్మ్.
modi గారు ఘటన జరిగింది, ఈ సంవత్సరం జరిగింది.
అవును.
మరి 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉన్నారు. ఉగ్రవాదాన్ని ఎత్తేసే పరిస్థితి అయితే, నిర్మూలించే పరిస్థితి అయితే, ఉగ్రవాదాన్ని మొత్తం తీసేసే పరిస్థితి అయితే 10 ఏళ్ళు చిన్న సమయం కాదు. దానికి కావాల్సిన ప్రణాళిక ఏమైంది? అంతకుముందు జరిగిన ఘటనలు ఏంటి? ఇప్పుడు పెహల్గాం తీసుకున్నా ఇప్పుడు అనేక విషయాలు బయటకు వస్తున్నాయి కదా. ఆ విషయాల్లోకి మనం వెళ్ళక్కర్లేదు, కానీ ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాంట్లోనే ఉంది. విదేశాంగ మంత్రి మాట్లాడింది అవే తీసుకోండి. ఇప్పుడు ఇప్పటికీ మీకు ఉగ్రవాదుల్ని పట్టుకున్నారా చంపిన నలుగురిని? అందువలన ఆ చర్చల్లోకి నేను వెళ్ళటం లేదు. కానీ పెహల్గాం దాడి ఉగ్రవాదం మీద దాడి, అది ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. దాన్ని ఖచ్చితంగా ఇతర దేశాలతో కలిపి దానికి ఒక ప్రణాళిక వేసి ఎందుకు వచ్చింది, ఎందుకు అది విస్తరిస్తుంది, దాన్ని ఎట్లా నిర్మూలించాలి, దాని వెనక ఉన్న శక్తులు ఏంటి, దానికి ఒక ప్లానింగ్ అవసరం. కానీ modi గారు వచ్చిన కొత్తలోనే ప్లానింగ్ కమిషన్ రద్దు చేశారు. లింక్ ఏముంది అని అంటే ఆయనకి ప్లానింగ్ నచ్చదు, చర్చలు నచ్చవు, ఇతరుల అభిప్రాయాలు నచ్చవు, ఆయన చేయదలుచుకుందే చేస్తారు. దానికి అడ్డుకట్ట పడింది 2024లో. ప్రజలు అడ్డుకట్ట వేశారు, ప్రజలు దాన్ని అంగీకరించలేదు. మంది ప్రజాస్వామిక దేశం, లౌకిక దేశం, ప్రజలకు ఆ స్వేచ్ఛ కావాలి, ప్రజలకు ఆ ప్రజాస్వామ్యం కావాలి. అవి కనిపించలేదు అన్నది 10 ఏళ్లలో స్పష్టంగా ఉంది. కాబట్టి ప్రతిపక్ష పార్టీల్ని గౌరవించటం లేదు, ప్రజలకి వెసులుబాటు రావటం లేదు అన్నది ప్రజలు గమనించారు. కాబట్టే ఇప్పుడు ఆ తీర్పు వచ్చింది. ఆ తీర్పు రాబట్టే ఇప్పుడు కొన్ని జరుగుతున్నాయి. మీరు 1 ఇయర్లో గమనిస్తే ప్రజలకేం జరిగింది అన్నది ఒకటి పక్కన పెట్టండి. ఈరోజు ఒక ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీ వచ్చింది. మీరు అదే విషయంలో మీకు modi గారు ఏకపక్షంగా చేసే చట్టాలని పార్లమెంటుని బుల్డోజ్ చేసి మరి పార్లమెంటుని పక్కన పెట్టి తనకు నచ్చిన విధంగా గత 10 ఏళ్ళు నడిపిన తీరు ఇప్పుడు తీరు మీకు మారింది. ఇప్పుడు బిల్లులు అన్నది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి కానీ స్టాండింగ్ కమిటీలకు కానీ వెళ్ళే పరిస్థితి వచ్చింది. తర్వాత ఎంత మళ్ళీ దుర్మార్గంగా వ్యవహరిస్తుంది బీజేపీ ప్రభుత్వం లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం, అది పక్కన పెడితే, కానీ కనీసం జేపీసీకి స్టాండింగ్ కమిటీకి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది. మీరు ఇందాక చెప్పినట్టు కులగణన జనగణన కూడా అంగీకరించిన పరిస్థితి వచ్చింది, దానికి షెడ్యూల్ ఇచ్చారు. అలాగే ఇక్కడ సెంట్రల్ పే కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మేము వేస్తామని చెప్పారు. కానీ ఎప్పుడు చెప్పారు? ఢిల్లీ ఎన్నికల ముందు చెప్పారు. జనవరిలో ఢిల్లీ ఎన్నికల ముందు చెప్పారు, అది ముందు అడుగు. కానీ ఇప్పటి వరకు కమిషన్ చైర్మన్ కానీ సభ్యులను కానీ ప్రభుత్వం నియమించలేదు.
అవును.
అంటే ఏంటిది? ఢిల్లీ ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎట్లా ఆకర్షించాలి అన్నది చెప్పారు.
ఓకే.
కానీ అది అమలు జరిగేలా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు లేకపోతే ఇతర ట్రేడ్ యూనియన్లు ఆ పోరాటాన్ని కొనసాగించాలి. అందుకే జూలై 9ని దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మెకి వెళ్తున్నారు.
ఓకే. ఓకే. వీటితో పాటు ప్రజా రవాణా విషయంలో కానీ, లేదనుకుంటే మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, ట్రైన్స్ కానీ, వందే భారత్ ముఖ్యమైన విజయంగా చెప్పుకుంటున్న modi, అది నిజంగా విజయమే కదా. బుల్లెట్ ట్రైన్స్ కానీ, వందే భారత్ కానీ, హైవేలు నిర్మించడం కానీ అవి విజయాలేగా. మీరు అన్నీ నెగిటివ్గానే ఏం సాధించలేదు అన్నట్టుగా ఎట్లా చెప్తారు?
సాధించలేదు అనేది కన్నా ఏమి సాధించారు అన్నది కావాలి. ఏమి ప్రకటించారు, ఏమి మీరు బుల్లెట్ ట్రైన్ అన్నారు, ఎప్పుడు వస్తుంది అది? 10 ఏళ్ళు అయిపోయింది.
వందే భారత్ వచ్చింది కదా,
బుల్లెట్ ట్రైన్ గురించి నేను వందే భారత్ గురించి వస్తా.
ఓకే. ఓకే.
2015లో అది ప్రారంభించారు, 1,00,000 కోట్ల పైన అవుతుందని చెప్పి నేను ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు.
ఓకే.
కానీ ఏమైంది, ఎంతవరకు వచ్చింది? ఎందుకంటే ప్రణాళిక లేదు.
ఓకే.
బుల్లెట్ ట్రైన్ మంచిదా చెడ్డదా అన్నది వేరే విషయం. అది దేశానికి అవసరమా, ఇప్పుడున్న పరిస్థితుల్లో అవసరమా, లేదు రైల్వే విస్తరణ అవసరమా అనండి.
వ్యవస్థ.
అసలు రైల్వే బడ్జెట్ని రద్దు చేశారు ఈయన, రైల్వే బడ్జెట్ని రద్దు చేశారు. నెక్స్ట్ మీరు అన్నారు వందే భారత్. వందే భారత్కి ఎవరికి కావాలి? నాలాంటి మిడిల్ క్లాస్ ఉద్యోగులకు కావాలి, లేదా మధ్యతరగతికి కావాలి. కానీ మీరు పాసింజర్ ట్రైన్స్ రద్దు చేశారు, జనరల్ కోచ్లు తగ్గించారు, ట్రైన్లు ఎక్కువ పెంచలేదు. వందే భారత్ వచ్చాయి, వందే భారత్ వచ్చాయి. కానీ వందే భారత్ మీరు కోరుకునే సెక్షను మీకు కొంత సెక్షన్ ఉంది, కానీ దానికన్నా విస్తారమైన సెక్షను జనరల్ కోచ్లు కోరుకుంటున్నారు, ప్యాసింజర్ ట్రైన్లు కోరుకుంటున్నారు, ఇంకా రైల్వే విస్తరణ కోరుకుంటున్నారు, కొత్త రైల్వే లైన్లు ఇవి కోరుకుంటున్నారు.
ఓకే.
అవి ఎక్కడొచ్చాయి, అవి ఎన్ని వచ్చాయి, ఆ లెక్కలు చెప్పమనండి. అసలు రైల్వే బడ్జెటే లేదు కదా, రద్దు చేశారు కదా. ఇంతకుముందు ప్రతి సంవత్సరం రైల్వే బడ్జెట్లో ఏం చెప్తారు, కొత్త లైన్లు ఏమొస్తాయి, కొత్త ట్రైన్లు ఏమొస్తాయి, ఇంకేం వస్తువులు కల్పిస్తారు, ఇవన్నీ వచ్చేవి. ఇప్పుడు అది లేదు, జనరల్ బడ్జెట్లో కలిపేశారు. అందువల్ల రైల్వే ప్రత్యేకం. ప్రజలకు నిజంగా ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
అన్నీ ఎక్స్ప్రెస్ ట్రైన్ల కింద మార్చారు.
విద్య, వైద్యము, అదేవిధంగా మెయిన్గా యువతకు ఉపాధి కల్పించడంలో మా ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని అనేక సార్లు బీజేపీ నేతలు కానీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలాసార్లు చెప్తూనే ఉన్నారు, మనం వింటూనే ఉన్నాం. అసలు ఉపాధి విషయంలో పెద్ద విజయంగా చెప్పుకుంటున్నారు, దాన్ని ఎట్లా విశ్లేషిస్తారు చెప్పండి?
modi గారే చెప్పాలి, లేదు modi గారి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, బీజేపీ పార్టీ వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే ఎన్డీఏ పార్ట్నర్స్ చెప్పాలి అని అంటే 1 ఇయరే.
ఓకే.
గతంలో ఎన్డీఏ కింద ఏమీ వీళ్ళు నడపలేదు, ఏకపక్షంగానే నడిపారు.
ఓకే.
2 కోట్లు అన్నారు, మరి ఇప్పుడు 11 ఏళ్ళు పాలన పూర్తయింది, 22 కోట్లు జాబులు రావాలి ఏడాదికి 2 కోట్లు అంటే ఎన్ని జాబులు ఇచ్చామని చెప్తున్నారు వీళ్ళు?
ఓకే.
లక్షల్లో చెప్తున్నారు.
అవును.
మరి ఎక్కడ 22 కోట్లు రావాల్సినవి. నిజంగా 22 కోట్లు కానీ వీళ్ళు ఇచ్చుంటే, ఉపాధి కల్పించుంటే పేదరికం పక్కన పెట్టండి, మనం మూడో ఆర్థిక శక్తికి వచ్చేసేవాళ్ళం.
ఈరోజు పేదరికం.
ఎందుకంటే 22 కోట్ల మందికి ఆదాయం చూపించడం, ఉపాధి చూపించడం అని అంటే అది ఎకానమీకి చాలా దోహదపడుతుంది.
అవును. ఎక్కడో ఉన్నదాన్ని నాలుగో ప్లేస్‌కు, ఐదో ప్లేస్‌కు తీసుకురావడం విజయం కాదా?
నాలుగో ప్లేస్ కూడా బోగస్.
హ్మ్.
అది 2025-26, దానికి ఆల్రెడీ గణాంకాలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
మనమేమీ జపాన్ని మించలేదు. ఎప్పుడు మించుతాం?
హ్మ్.
2025-26లో మనం వేసుకున్న ప్రణాళిక ప్రకారం మన అభివృద్ధి జరిగితే, జీడిపి అంతగా సాధిస్తే గ్రోత్ రేటు, జపాన్ కూడా తను అనుకున్నట్టే అంతే వస్తే అప్పుడు మనం 0.01 తేడాతో మనం నాలుగో ఆర్థిక శక్తిగా వస్తామని చెప్పి నేను దాని చర్చల్లోకి వెళ్ళటం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నేను అంటుంది ఉపాధి 22 కోట్ల మందికి లేదు, అందులో సగం 11 కోట్ల మందికి కల్పించిన మన జీడిపి కానీ మన యువతకి
హ్మ్. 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 ఉపాధి.
ఆదాయం కానీ ఉపాధి ఆదాయం కానీ వచ్చేది, అనేక కుటుంబాలు దానివల్ల వచ్చేవి. మీరు అన్నట్టు పేదరికం కూడా తగ్గేది. పేదలు అనేక మంది ఇప్పుడు చదువుకొని కూడా ఉన్నారు,
పిహెచ్‌డీలు చేసిన వాళ్ళు కూడా.
డిగ్రీలు అవి మనకు ఉదాహరణలు కనిపిస్తున్నాయి.
హ్మ్.
మరి అటువంటి వాళ్ళకి ఉపాధి కల్పించుంటే వాళ్ళ హామీ ప్రకారం 2014 హామీ ఇది.
హ్మ్. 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 అవును.
2024లో కూడా మేము ఏం చెప్పారు, చేస్తా ఉన్నారు. 2024లో గెలిచిన తర్వాత, సీట్లు తగ్గిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటి? వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇస్తాం, యజమానులకి డబ్బులు ఇస్తాం, లేకపోతే వీళ్ళకి స్టైఫండ్ ఇస్తాం.
హ్మ్.
ఉపాధి ఎక్కడుంది అసలు?
ఓకే.
ఈయన కాలంలో మిలిటరీలోనే ఈయన దేశ రక్షణ అని చెప్పారు, పెహల్గామ్ అన్నారు, అదన్నారు, ఉగ్రవాదాన్ని అని చేస్తామన్నారు కదా.
ఆ! అవును.
అసలు దేశ రక్షణకి కీలకమైన రిక్రూట్మెంట్, ఆర్మీ రిక్రూట్మెంట్లోనే ఈయన 4 ఏళ్ళు తీసుకొచ్చారు.
మొన్న అవును.
మరి ఎట్లా మనం ఉగ్రవాదాన్ని అనుస్తామని, లేకపోతే దేశ
మొన్న ఆర్మీ ఆఫీసర్ కూడా చెప్పాడుగా.
మీరు అందుకే మీరు modi గారి మాటలు కాదు,
1,80,000. హ్మ్.
వాగ్బాణం, ఆయన వాగ్దాటి బాగుంది, హావభావాలు బాగా ప్రదర్శిస్తారు, మంచిగా ప్రజల్ని ఆకర్షించేటట్టు పథకాలు మాట్లాడతారు.
హ్మ్.
కానీ అవి ఎన్నికల ముందు. నేను అందుకే మీకు ఉదాహరణ చెప్పాను, ఢిల్లీ ఎన్నికల ముందు మాట్లాడారు. ఇప్పుడు modi గారు 1 year పూర్తి చేసాం, లేకపోతే 11 ఏళ్ళు పూర్తి చేసాం, మేము ఇన్ని సాధించాం అని చెప్పినవి ఏవైనా తీయండి, అందులో ప్రజలకి ధరలు తగ్గాయా?
హ్మ్.
ప్రజలకి విద్య అంటే ప్రభుత్వ విద్య అందించడంలో పెరిగిందా?
హ్మ్.
వైద్యం అందించడంలో పెరిగిందా? ఏమనంటే మేము ప్రధానమంత్రి ఆరోగ్య బీమా యోజన అటువంటి తీసుకొచ్చారు, అంటే ఇన్సూరెన్స్ స్కీములు తీసుకొచ్చారు తప్ప మీకు ప్రభుత్వ హాస్పిటల్ని పెంచారా?
హ్మ్.
పెంచలేదు.
పెంచారా? మరి లేదు. జీడిపిలో ప్రభుత్వం హెల్త్కి సంబంధించిన బడ్జెట్ పెంచారా? లేదు. ఉపాధి కల్పించేది గ్రామీణ ఉపాధి, మీరన్న దాంట్లో చూస్తే విద్యా వైద్యం ఒక భాగం, మూడోది గ్రామీణ ఉపాధి, దానికి నిధులు ఎక్కడ పెంచారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కీలకంగా గ్రామీణ ఉపాధిలో ఇప్పుడు విపరీతమైన డిమాండ్ ఉంది. ఆ స్కీమ్ కింద 100 రోజులు పని కల్పించాలి, మరి అది లేదు. ఇవన్నీ వాళ్ళు ప్రభుత్వం చెప్పిన లెక్కలే. అందువలన వాళ్ళు అందుకే ఎక్కడా సిద్ధపడటం లేదు, ఈ సంబరాలు జరుపుకునేటట్టు వాళ్ళు చేయటం లేదు.
హ్మ్.
ఎందుకు అని అంటే ఏం చెప్పాలి ప్రజలకి, ఏమి ఇచ్చామని చెప్పాలి? వాళ్ళు అడుగుతారు. వాళ్ళు నాకు నేను ఆపరేషన్ సింధూర్ చేశా, లేకపోతే నా జీడిపి 4వ శక్తిగా వచ్చేస్తుంది, లేకపోతే వచ్చింది, నాకెందుకు?
ఇప్పుడు
నేను ఒక సామాన్య ప్రజానీకం, నేను ప్రజల్ని, నాకేమి ఇచ్చారు? ధరలు తగ్గించారా?
హ్మ్.
నా కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? నా కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం బాగుపడిందా? లేదు. నా కుటుంబంలో ఎవరికైనా, అది కూడా అనౌన్స్ చేశారు, 2022 కల్లా మేము అందరికీ భారతదేశంలో మేము ఇల్లు లేని వారు ఉండరు అని చెప్పి 2022.
హ్మ్. అందరికి ఇల్లు. అవును.
ఇప్పుడు మనం 2025, మరి ఎంతమంది ఇప్పటికే చూస్తున్నాం కదా మన తెలంగాణలోనే చూస్తే.
హ్మ్. హ్మ్.
మరి నిజంగా కేంద్ర ప్రభుత్వం ఆ స్కీముని ఇస్తే రాష్ట్రాల్లో అసలు మీకు ఇల్లు డిమాండే రాకూడదు కదా.
అవును.
ఇళ్ల సమస్యల మీద, సొంత ఇల్లు సమస్య మీద ప్రజలు, పేద ప్రజలు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉండదు కదా.
అవును.
మరి ఎందుకు వస్తుంది? మన తెలంగాణలోనే తీసుకోండి, తెలంగాణలో కూడా భారతదేశంలో భాగమే కదా.
హ్మ్.
మరి ఎందుకు తెలంగాణలో ఇప్పటికీ మీకు ఆ సమస్య తీరలేదు? ఇప్పటికీ కొన్ని లక్షల అప్లికేషన్లు వచ్చాయని కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది పక్కన పెట్టండి, కానీ కేంద్ర ప్రభుత్వం చెప్పింది కదా భారతదేశంలో మేము ఎవరు ఇల్లు లేకుండా ఉండనివ్వమని.
హ్మ్. హ్మ్.
అందువల్ల స్వచ్ఛ భారత్ మేము ఎవరిని బయట టాయిలెట్ లేకుండా చేస్తాం.
టాయిలెట్ లేదు.
అసలు గ్రామీణ ప్రాంతాలు ఎన్ని చేశారు, ఎంత చేశారు తీయమని లెక్కలు అవి. అందువలన ప్రజలకేం ఒనగూరింది?
హ్మ్.
10 ఏళ్ళు modi గారి ఏకపక్ష పాలన, 11వ ఏట మిత్రపక్షాలతో కలిసి పాలన. కానీ ప్రజలకి వీళ్ళు ఏం చేశారు?
ఓకే.
ప్రజలు ఏమి కోరుకున్నారు?
ఇప్పుడు మీరు ప్రజలకు ఏం చేశారు అంటున్నారు. రీసెంట్‌గా ఒక వారం కిందే రైతులకు ఎంఎస్‌పి ప్రకటించారు. మినిమమ్ సపోర్ట్ ప్రైస్ ఏంటి అని ప్రకటించారు. అదేవిధంగా పీఎం కిసాన్ అది ఆ స్కీమ్ ప్రకటించారు. ఇప్పుడు 2000 రూపాయలు 3 టర్ములుగా 6000 చొప్పున 2, 2000 చొప్పున ఏస్తా ఉన్నారు. ఇవన్నీ రైతులకు అందించిన మేలు కాదా?
రైతులకు అందించవలసింది సహాయం కాదు. రైతులు కోరుకుంటుంది వాళ్ళకి గిట్టుబాటు ధర, దాన్ని ఏ రూపంలో ఇవ్వాలి అన్న దాని మీద అంగీకరించింది ప్రభుత్వం.
హ్మ్.
కానీ దాన్ని అమలు చేయటం లేదు. 3 చట్టాలు దేనికి తీసుకొచ్చారు? అసలు మొత్తం వ్యవసాయాన్ని కార్పొరేట్ కింద మార్చాలని, పెద్దల చేతుల్లోకి తీసుకెళ్లాలి.
హ్మ్. ఓకే.
భారతదేశంలో ఇప్పటికీ వ్యవసాయం అనేక చిన్న రైతుల చేతిలో ఉంది.
అవును.
అది భిన్నత్వం. దాన్ని ఏకపక్షంగా పెద్దవాళ్ళ చేతుల్లోకి తీసుకెళ్లాలన్నది అసలు modi గారి ప్రణాళిక.
మేము లాభదాయకంగా చేయడం కోసం తీసుకెళ్తున్నాం అంటారు.
కానీ లాభదాయకమైతే మరి చట్టాలు వెనక్కి ఎందుకు తీసుకున్నారు? ఎందుకనంటే రైతులు అంగీకరించలేదు.
ఓకే.
రైతుల్లో వచ్చిన ఆగ్రహం, రైతుల్లో వచ్చిన తిరుగుబాటు, రైతులు చేసిన పోరాటం, అందుకే 3 చట్టాలు వెనక్కి తీసుకున్నారు.
హ్మ్. ఓకే.
302 సీట్లున్నా ఎందుకు తీసుకున్నారు? అప్పుడు ఏం హామీ అప్పుడు వ్రాతపూర్వకంగా ఏమి రాసి ఇచ్చారు?
ఏమిచ్చారు?
ఇప్పుడేమి ఎంఎస్పి చేస్తున్నారు? అవన్నీ మీకు తీస్తే చర్చల్లో వస్తాయి.
హ్మ్.
అవి మీకు లెక్కలే వస్తాయి, ప్రభుత్వ లెక్కలే వస్తాయి.
ఓకే.
అవి చేయటం లేదు. మీరు అన్నది ఎంఎస్పి ప్రకటించాం, లేకపోతే పెంచుతూ పోతున్నాం, అది కాదు వాళ్ళు కోరుకుంది.
హ్మ్.
వాళ్ళు చేసిన ఖర్చు మీద 50% వేసి వాళ్ళకి ధర ఇస్తామని చెప్పారు. అది వాళ్ళు చెప్పింది.
అదే. హ్మ్.
వాళ్ళకి అందుబాటులోకి రుణాలు అందిస్తామన్నారు. ఏవా రుణాలు? ఇప్పుడు బ్యాంకులు లెక్కలు తీయమనండి.
హ్మ్.
రోజు రోజుకి అగ్రికల్చర్ రూపంలో అగ్రికల్చర్ కోసం ఇస్తున్న రుణాలు పెర్సెంటేజ్ తగ్గుతుందని, ఇతరత్రా రుణాలు బ్యాంకులు ఇస్తున్నవి పెరుగుతున్నాయని చెప్పి.
హ్మ్. ఓకే.
అందువల్ల అటు రుణ వసతి కానీ ఇటు ధర కానీ ఇవేమీ లేవు.
హ్మ్.
అందుకే రైతులు ఆగ్రహంతోనే ఉన్నారు ఇప్పటికీ.
ఓకే.
రైతులేమీ ఆనందంగా లేరు.
హ్యాపీగా.
అది కూడా ఈ కాలంలో మనం చూస్తున్నాం కదా.
ఇప్పుడు తెలంగాణ విషయానికొస్తే, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే, ఆంధ్రప్రదేశ్‌లోనేమో modi సర్కారు, modi పాలన బాగుంది అని అక్కడ సీఎం చెప్తున్నాడు. ఇక్కడ తెలంగాణకొచ్చే వరకు సీఎం ఏమో అసలు మా దగ్గర నుంచి తీసుకుంటున్న డబ్బులే మాకు ఇవ్వట్లేదు, మా ట్యాక్సీలే మాకు ఇవ్వట్లేదు, బడ్జెట్‌లో జీరో ఇచ్చారు అని ఇక్కడ చెప్తున్నారు. ఈ రెండు రాష్ట్రాలకు డిఫరెంట్‌గా చెప్పడమే కాకుండా ఇక్కడ బీజేపీ నుంచి గెలిచిన మంత్రులు కానీ, ఎంపీలు కానీ బ్రహ్మాండమైన బడ్జెట్, తెలంగాణకు మేలు చేసే బడ్జెట్ అంటున్నారు. అసలు తెలంగాణకు మేలు చేసిందా, నష్టం చేసిందా? తెలుగు రాష్ట్రాలకు నిజంగా సీఎంలు, ఇద్దరు సీఎంలు డిఫరెంట్‌గా చెప్తున్న దాంట్లో నిజం ఎంత, ఏం జరిగింది అసలు?
ఈ 11 ఏళ్ల పాలనలో 10 ఏళ్ళు పూర్తి చేసి 11వ ఏళ్ళు పూర్తి చేసిన తేడా ఏదైనా 11 ఏళ్ల పాలనలో modi గారు సిద్ధాంతమే రాష్ట్రాల హక్కుల్ని హరించడం.
హ్మ్. హ్మ్. తెలంగాణకేమి ఇవ్వలేదంటారా?
రాష్ట్రాల హక్కుల్ని హరించడం, ఇవ్వడం వేరు, వాళ్ళకి ఇవ్వాల్సినంత ఇవ్వడం వేరు.
ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళ వాటాలు దానికి అనేక లెక్కలు ఉన్నాయి.
హ్మ్. ఆ!
42% మేము పెంచామని చెప్తున్నాను.
హ్మ్.
కేంద్రంలో రాష్ట్రాల వాటా, కేంద్రంకి వచ్చిన ఆదాయంలో రాష్ట్రాల వాటా, తర్వాత దాన్ని 41 తగ్గించారు.
అవును. హ్మ్.
కానీ చేతికొచ్చిందంతా ఏ రాష్ట్రమైనా, అది బీజేపీ పాలిత రాష్ట్రం అయినా లేదు ప్రతిపక్ష పార్టీల పాలిత రాష్ట్రం అయినా వాళ్ళు 31% వచ్చాయని ప్రభుత్వ లెక్కలే చూపిస్తున్నారు.
హ్మ్. ఓకే.
అందుకే ఇప్పుడు బీజేపీ రాష్ట్రాలు కూడా కోరుకుంటున్నాయి మాకు 50% మాకు కేంద్రంలో వాటా ఇవ్వండి అని చెప్పి డిమాండ్ పెట్టారు.
ఇవ్వాలి. వాటి. హ్మ్.
అది అందులో ఏమీ తేడా లేదు.
హ్మ్.
అందువలన రాష్ట్రాలకి ఏదో చేసేస్తున్నారు అని ఏం లేదు.
హ్మ్. హ్మ్.
చేస్తే చెప్పాలి కదా, ఏం చేశారు, ఎంత ఇచ్చారు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ అది కాదు, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చింది ఏంటి అని అంటే ప్రతి కేంద్రం స్కీములో
హ్మ్.
కూడా రాష్ట్ర వాటాను పెంచుతున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అది భారం రాష్ట్రాల మీద. ఒక పక్క రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం తగ్గిస్తున్నారు సెస్ రూపంలో, ఇతర రూపాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇవ్వాల్సిన దాంట్లో ఇవ్వకుండా, కానీ వాళ్ళ నుంచి తీసుకునే దాంట్లో మాత్రం పెంచుతున్నారు,
అంటే మీరు చెప్పేదేందంటే కేంద్రం ప్రకటించిన పథకాల్లో గూడా రాష్ట్రం పెట్టాల్సిన డబ్బులు పెంచి కేంద్రాన్ని తగ్గించుకుంటున్నారు.
వాటా పెంచుతున్నారు, తగ్గించుకుంటున్నారు.
మరి ఈ మరి ఈ డబ్బులు
ఇది చూస్తుంది, ఇది స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి, లెక్కలున్నాయి.
ఓకే. ఈ ఓకే. ఈ డబ్బులన్నీ మరి తీసుకుంటున్నాయన్ని రాష్ట్రాలకు తగ్గిస్తున్నారు. కేంద్రం ఖర్చు పెట్టట్లే. ఎటు పోతున్నట్టు?
అది modi గారు చెప్పాలి, modi ప్రభుత్వం చెప్పాలి.
ఓకే. హ్మ్.
ఆ లెక్కలు ఎక్కడికి వెళ్తున్నాయి? ఎందుకంటే ప్రణాళిక లేదు, ఖర్చులు చూపిస్తున్నారు.
హ్మ్.
ఏం ఖర్చులు చూపిస్తున్నారు మరి, ఏంటది పరిస్థితి అసలు అని అవి చర్చల్లోకి వెళ్ళటం లేదు.
హ్మ్.
కానీ మీకు PM care నిధులు వచ్చాయి సుమారు 12,000 కోట్లు.
హ్మ్.
ఏం చెప్పారు ప్రజలు అడిగితే ఆర్టీఐ ద్వారా? అది అసలు ఆర్టీఐలోకి రాదు, అది ప్రభుత్వానికి సంబంధం లేదన్నట్టు చెప్పారు.
హ్మ్.
ఎవరు దానికి బాధ్యత, ఎవరి పేరు అది? ప్రధానమంత్రి. అలా మీరు అనేక తీస్తే మీకు అనేక రూపాల్లో మీకు కనిపిస్తాయి. మీకు ఎలక్ట్రల్ బాండ్స్ దేనికోసం తెచ్చారు? ఇచ్చిన వాళ్ళు తెలీదు, పుచ్చుకున్న వాళ్ళు తెలీదు, రాజకీయ పార్టీలకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
మరి తర్వాత సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఇట్లా అనేకం వాళ్ళు చెప్పినవి. అందుకే ఈరోజు వాళ్ళు 11 ఏళ్ళు పూర్తి చేసుకున్న టైంలో కూడా ఎక్కడ వాళ్ళు అట్టహాసంగా మేము ఇది సాధించాం అన్నది చెప్పుకోలేని పరిస్థితి. మనం అర్థం చేసుకోవాల్సింది అది. అందువల్ల ఇవి ఖచ్చితంగా లెక్కల్లోకి వెళితే మీకు స్పష్టంగా కనిపిస్తాయి. అది నా అభిప్రాయం.
ఓకేనండి రాజుగారు. అనేక విషయాల మీద modi 11 ఏళ్ల పాలన ఎలా ఉంది? ఏం జరిగింది? జనానికి ఏం ఒరిగింది అనే దాని మీద ముఖ్యమైన విశ్లేషణ చేసినందుకు రాజుగారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you రాజుగారు.
నమస్కారం.